केबीआर न्यूज की स्वागत రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈరోజు ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు ఉదయం నుంచి చేపట్టాము ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేలకు పైగా మొక్కలు నాటాలనేది ఒక సంకల్పం ఉదయం నుంచి ఆ కార్యక్రమం ప్రారంభమైంది నియోజకవర్గం వ్యాప్తంగా జనసైనికులు ఆ కార్యక్రమంలో నిమగ్నమే ఉన్నారు అదేవిధంగా విజయవాడ ఆ ప్రాంతాల్లో వరద బీభత్సం ఎక్కువగా ఉండటం వల్ల అక్కడ జనసైనికులంతా బాధితులకు సహాయ కార్యక్రమాలు చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు వారికి ఆహారం పాలు పళ్ళు కొన్ని చోట్ల పడవలు కూడా ఏర్పాటు చేసి ప్రమాదకరంగా ఉన్న కాలనీల నుంచి ప్రజలను తరలిస్తున్నారు అర్ధరాత్రి నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు రాత్రే ఎప్పటికప్పుడు ఈ సమాచారం వరద సమాచారం తెలుసుకొని ఎక్కడ అవసరమైతే అక్కడ జనసైనికులకు పంపండి వారికి ఆహారం మంచినీరు పాలు అందజేయండి అని చెప్పడం మీదట జనసైనికులంతా నేను అర్ధరాత్రి నుంచి ఆ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు అయితే వరద ప్రభావం లేని ప్రాంతాల్లో మాత్రం ఈ మొక్కలు వైద్యం వంటి సేవా కార్యక్రమాలతో ఈ రోజున ముందుకెళ్తున్నాను అన్నదానం వస్త్రదానం ఎంత గొప్పదానాలో అంతకు మించి రక్తదానం చాలా విలువైంది ప్రమాదవశాత్తు ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి అవసరమైన రక్తాన్ని అందించేదే ఈ రక్తదాన శిబిరం ప్రీతమ నేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా మొక్కల నాటడం రక్తదానం మెడికల్ చెకప్ అలా అదేవిధంగా ఐ క్యాంపు ఇటువంటివన్నీ ఒకే చోట ఈ బాలికోన్నత పాఠశాలలో ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం మా పార్టీ అధినేత అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొన్నిదేల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటడం ఈ రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమంలో ఈరోజు పిఠాపురం నియోజకవర్గం మా అధినేత నియోజకవర్గమైన పిఠాపురంలో కూడా మొక్కలు నాటడం జరుగుతుంది కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మొక్కలు నాటే క్రమంలో పిఠాపురంలో కూడా మొక్కలు నాటుతున్నాం ఈరోజు ఉప్పాడలో సీసీ రోడ్ అంటే పంచాయతీరాజ్ నుంచి సీసీ రోడ్ ఇక్కడ వేయటం జరుగుతుంది ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నారు ఎస్సీ కాలనీకి వెళ్ళే దారి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది సో దాన్ని వాళ్ళు ఇక మీద ఏ ఇబ్బంది పడకూడదని ఇక ఒక మంచి సీసీ రోడ్డు వాళ్ళకి మెయిన్ రోడ్కి అప్రోచ్ అయ్యేలాగా ఒక చక్కటి సీసీ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది వర్క్ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుంది ఇమీడియట్లీ ఏ అవకతవకలు లేకుండా మంచి క్వాలిటీ అయిన సీసీ రోడ్డు ఇక్కడ పూర్తి చేసి ప్రజలకి ఇవ్వటం జరుగుతుంది అలాగే మన గ్రామ సభలు జరగడంలో కూడా గ్రామ సభల్లో గత ఐదు ప్రభుత్వంలో ఎప్పుడూ జరగని విధంగా ఈసారి జరగడం జరిగింది అందులో గ్రామంలో ఉన్న అన్ని సమస్యల్ని కూడా ప్రధాన సమస్యలను గ్రామస్థలే ఎంచుకుని ముందు పెట్టడం జరిగింది దాని అన్నింటినీ కూడా అందులోని ఉప ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కాబట్టి అన్ని సీసీ రోడ్లు డ్రైన్లు అందులో పెట్టిన అన్ని సమస్యల్ని కూడా ఇమీడియట్లీ దానికి వర్క్ ఆర్డర్స్ తీసుకొచ్చి శాంక్షన్ చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియపరుస్తాం ధన్యవాదాలు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం రోజున ఇక్కడ ఉప్పాడలో ఈ సిసి రోడ్డు శంకుస్థాపనకు గౌరవనీయులు ఎంపీ గారు శ్రీ ఉదయ్ గారితో కలిసి ఈ కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషం అనిపించింది ముఖ్యంగా ఈ పుట్టినరోజుని చాలా ప్రత్యేకంగా జరుపుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారి సేవా కార్యక్రమాలంటే అమితమైన ప్రేమ ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా క్లీన్ ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమాన్ని చేపట్టడంతో పాటు వైద్య శిబిరాలు నేత్రదాన శిబిరాలు నేత్ర శిబిరాలు శిబిరాలు రక్తదాన శిబిరాలు వంటివి ఏర్పాటు చేశాము ఇక్కడికి పిఠాపురానికి వచ్చే ముందు ఆయన నాకు ఒక మాట చెప్పారు అక్కడ శాంక్షన్ అయిన కార్యక్రమాలు రోడ్డు నిర్మాణాలను ఒకటి చెప్పండి అధికారులకి నాణ్యత ఉండాలనేది చెప్పండి నాణ్యత విషయంలో రాజీ పడద్దు అని చెప్పండి అని చెప్పారు సో అధికారులు కూడా ఈ నాణ్యత విషయంలో రాజీ పడరని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ పిఠాపురంలో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు త్వరితగతిన ముందుకు వెళ్తాయని మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు